శకుని దుర్యోధనునితో, గురువుగారికి ఎదురు నిలబడి కర్ణుణ్ణి రాజు చేశావు. కాని ద్రోణుడు మహాశక్తివంతుడు. అలాంటి వారితో శత్రుత్వం మంచిది కాదు. వెళ్ళి మచ్చిక చేసుకో. భవిష్యత్తులో ఆయన మనకు ఉపకరిస్తాడు అని చెప్పాడు. దుర్యోధనుడు కౌరవులతో కలిసి బంగారం, వజ్రాలు మరియు ధనధాన్యాలు తీసుకెళ్లి, ఆచార్యదేవా, ఇవి మా గురుదక్షిణ, స్వీకరించండి అన్నాడు. ద్రోణుడు నవ్వి, నాకు ఇవి అవసరం లేదు, నేను కోరిన గురుదక్షిణ ఇస్తారా అని అడిగాడు. దుర్యోధనుడు, ఏదైనా అడగండి ఆచార్య అన్నాడు. అప్పుడు ద్రోణుడు తన గతాన్ని చెప్పడం మొదలుపెట్టాడు. బాల్యంలో ద్రోణుడు మరియు ద్రుపదులు భరద్వాజ ఆశ్రమంలో కలిసి విద్య నేర్చుకున్నారు. స్నేహం అంతగా ఉండే ద్రుపదుడు తరచూ, నేను రాజైన తరువాత నా రాజ్యంలో సగం నీకిస్తాను అని మాటిచ్చేవాడు. కాలం గడిచింది. ద్రుపదుడు రాజయ్యాడు. ద్రోణుడు మాత్రం పేదగానే మిగిలాడు. తరువాత అగ్నివేశుని వద్ద ధనుర్విద్యలో ప్రావీణ్యం సంపాదించాడు. వివాహం చేసుకున్నాడు. అశ్వత్థాముడనే శక్తివంతుడైన పుత్రుడు జన్మించాడు. జీవనాధారం లేక ఇబ్బంది పడుతున్నప్పుడు ద్రోణుడు పరశురాముని వద్దకు వెళ్ళాడు. కాని పరశురాముని వద్ద అప్పటికి ఆస్తి ఏమీ లేకపోవడంతో, నా దగ్గర ఉన్నది శస్త్రవిద్య మాత్రమే అన్నాడు. ద్రోణుడు వినమ్రంగా, అదే నాకు ప్రసాదం అని కోరగా పరశురాముడు ఆయుధ విద్యా రహస్యాలన్నీ బోధించాడు.